పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ పాకిస్తాన్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై ఈ నెల ఏడున భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ అనంతరం పాకిస్తాన్ రక్షణ మంత్రిత్వ శాఖ పరిధిలోని కిరానా హిల్స్పై భారత సైన్యం దాడి చేసిందంటూ సోషల్ మీడియాలో విస్తృత ప్రచారం జరిగింది. అయితే ఈ వార్తల్ని భారత వాయుసేన Director General of Air Operations Air Marshal A K Bharati తీవ్రంగా ఖండించారు. ఆపరేషన్ సింధూర్పై నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన ఈ మేరకు స్పష్టతనిచ్చారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాకిస్తాన్ పంజాబ్ ప్రావిన్స్లోని sargodha జిల్లాలో ఉన్న Kirana Hills ప్రాంతంలో పెద్ద పేలుడు శబ్దం వినిపించిందని, దట్టమైన పొగలు కమ్ముకున్నాయని పేర్కొంటూ పలు ఎక్స్ ఖాతాల్లో ఫోటోలు, వీడియోలు వైరల్ అయ్యాయి. ఈ నేపథ్యంలో పాకిస్తాన్ వైమానిక స్థావరాలతో పాటు Kirana Hills పైన భారత్ దాడి చేసిందా అని ఎయిర్ మార్షల్ భారతిని మీడియా ప్రశ్నించింది.
Thank you for telling us uh, that Kirana Hill houses uh, some nuclear installation. We did not know about it. Okay. And uh, we've not hit Kirana Hills, whatever is there. Okay. I did not brief uh, in my uh, briefing yesterday.
పాకిస్తాన్లోని Kirana Hills ఆ దేశ రక్షణ మంత్రిత్వ శాఖకు చెందిన కీలక ప్రాంతంగా గుర్తింపు పొందింది. ఈ కొండల్లోని గుహల్ని పాకిస్తాన్ సైన్యం తమ అణ్వాయుధాల్ని నిల్వ చేయడానికి ఉపయోగిస్తోందని భావిస్తున్నారు. ఇస్లామాబాద్కు రెండు వందల కిలోమీటర్ల దూరంలో దక్షిణాన ఉన్న కుషాబ్లో ఆయుధాల తయారీకి అవసరమైన ప్లూటోనియం ఉత్పత్తి కోసం నాలుగు భారీ రియాక్టర్లు ఉన్నాయి అని వరల్డ్ న్యూక్లియర్ అసోసియేషన్ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు నాటి నివేదికలో పేర్కొంది. Kirana Hills అనేది భూగర్భ అణుమౌలిక సదుపాయాలకు పేరుగాంచిన అత్యంత పటిష్టమైన సైనిక జోన్ అని కల్నల్ వినాయక్ భట్ నవంబర్ రెండు వేల పదిహేడులో the print కోసం రాసిన కథనంలో వివరించారు. శాటిలైట్ చిత్రాల ప్రకారం సర్గోదలోని ముషఫ్ వైమానిక స్థావరం రన్వేపై దాడి జరిగినట్లు తెలుస్తోంది. గూగుల్ మ్యాప్స్ ప్రకారం ఈ వైమానిక స్థావరానికి కిరానా హిల్స్కు మధ్య దూరం పంతొమ్మిది పాయింట్ తొమ్మిది కిలోమీటర్లు. అయితే భారత వాయుసేన మాత్రం కిరానా హిల్స్ను లక్ష్యంగా చేసుకోలేదని అధికారికంగా ధృవీకరించింది.
Now coming to Sargodha Airfield. Remember, this is one of their important airfields wherein they have a lot of assets, F sixteens, other assets which they keep getting, training institutes. And we have stuck this airfield. It is not, if you zoom in here, then one impact point here on the runway and second impact point of our weapon, precision weapon on the runway. And if you see this blown up, repairing going on. Same here.